ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నల్లతో నల్ల ఫ్రై అయితే చేయబోతున్నాను. మీరు కూడా ఒకసారి చూసేసేయండి. ఇంకా మీరు కూడా ట్రై చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్.
అయితే మేము నల్ల అనేది ఈ ప్లేట్లో షిఫ్ట్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇందులోకైనా షిఫ్ట్ చేసుకున్నాం ఫ్రెండ్స్ నల్ల అనేది. ఇప్పుడు ఈ మూత ఓపెన్ చేస్తాం ఫ్రెండ్స్. నల్ల కుక్ చేసే ప్యాన్ ఓపెన్ చేసి ముందు మనం ఆన్ చేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ని ఆన్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొంతసేపు వేడెక్కనిద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం నూనె వేసుకుందాం. నేనైతే ఒక నల్లకి 3 స్పూన్లు నూనె వేస్తున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, 3 స్పూన్లు నూనె వేస్తున్నాను. First spoon, second spoon, third spoon, 3 స్పూన్లు నూనె వేసాను. జీలకర్ర అనేది ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కువ వేసుకోవాలి. 1, 2. ఇప్పుడు గంటతో అయితే మనం కలుపుదాము. ఇదిగోండి, ఈ గంట తీసుకుందాము. ఈ గంటతో అయితే కలుపుదాం మనం. ఇప్పుడు మనమైతే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొరియాండర్ లీవ్స్, ఇంకా కొత్తిమీర అవన్నీ ఇందులో వేసుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, ఒక స్పూన్ పసుపు వేసుకుందాము ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న నల్ల అనేది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనం కట్ చేసి పెట్టుకున్న నల్ల అనేది ఇందులో వేసుకుందాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనం ఇదంతా కలుపుకుందాం. చూస్తున్నారు కదా, యమ్మీ యమ్మీ నల్ల అనేది మనం కలుపుకుందాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నల్ల అనేది అంత బాగుందా? నాకు నచ్చింది నల్ల. ఈ నల్ల మీకు ఇష్టం ఉంటే కామెంట్ బాక్స్ లో చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఎంత బాగుందో కదా ఫ్రెండ్స్ నల్ల.
కొంచెం మూతెట్టుకున్నాం ఫ్రెండ్స్. కారము మసాలాలన్నీ వేసుకుందాము. ఫస్ట్ మనం అయితే ఉప్పు వేసుకున్నాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఉప్పు అనేది వేస్తున్నాను. ఉప్పునైతే కలిపేసుకున్నాను. సో మనం గరం మసాలా అనేది వేస్తున్నాం ఫ్రెండ్స్. ఒక స్పూన్ అంత వేస్తున్నాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒక స్పూన్ అంత వేసాము గరం మసాలా. ఇది కలిపేసుకుందాం ఫ్రెండ్స్ ఒకసారి. మనం కారం వేద్దాం ఫ్రెండ్స్. కారం 1.5 అయితే వేస్తున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ స్పూన్ వేస్తున్నా. ఈ కారం వేసాం కదా ఫ్రెండ్స్, ఇది కలిపేద్దాం కారం కూడా
ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొంచెంసేపు మనం మూతెట్టుకుందాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేను ఇందాక చెప్పాను కదా ఫ్రెండ్స్, కొంతసేపు ఉడకనిద్దాం అనేసి. ఇప్పుడైతే బాగా ఫ్రై అయిపోయింది. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కొత్తిమీర అనేది వేస్తున్నాము.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కొత్తిమీర అనేది వేస్తాను. సో ఇదైతే నల్ల అనేది ఫుల్గా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మనం ఇప్పుడు స్టవ్ కూడా ఆపేసుకుందాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. స్టవ్ కూడా ఆపేసాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ నల్ల ఎంత బాగుందో చూసారు కదా. ఇది చాలా టేస్ట్ ఉంటుంది. బౌల్లో సర్వ్ చేసుకున్నాము. ఇప్పుడు నల్ల అనేది టేస్ట్ చేస్తాము. జ్యోతి ఇదిగో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, నల్ల అనేది మేమైతే టేస్ట్ చేస్తాము. టేస్ట్ చేయి. చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇది. ఇంకో పీస్ తినే పర్లేదు ఫ్రెండ్స్, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది కాలిపోతుంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మేము ఎలా చేసామో కామెంట్ కూడా చేయండి friends. Okay friends, bye friends. ఇది కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్, యమ్మీ యమ్మీ నల్ని. Okay friends, bye.